ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ప్రత్యేక వాక్య ధ్యానం వర్తమానంలో ఒక ఇంట్లో ఇద్దరు భార్యలు, ఒకే ఇంట్లో ఇద్దరు భార్యలు, ఈ అంశం బైబిల్ గ్రంథంలో నుండి మనం పరిశీలిద్దాం. ఆ ఇల్లు ఎలా ఉంటుంది, ఆ ఇల్లు ఎలా ఉంటుంది అనేది చూడబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రభువా, మీకు వందనాలు. అనేక మంది ఈ దినాల్లో తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. బహుభార్యాత్వం వైపు ఆకర్షితులవుతున్నారు. అక్రమ సంబంధాల వైపు ఆకర్షితులవుతున్నారు. స్త్రీల హక్కులు భంగం చేస్తున్నారు. అనేక మంది కన్నీళ్లతో ఉంటున్నారు. అట్టి వారికి ప్రభువా ఆదరణ మనం ప్రార్థిస్తున్నాం. అలాగే అటువంటి దుస్థితిలోనికి ఎవరు వెళ్లకుండా మారు మనసు పొందినట్లుగా ప్రతి ఒక్కరిని హెచ్చరించమని అడుగుతున్నా. నేటి వాక్య ధ్యానం వింటున్న ప్రతి ఒక్కరికి హెచ్చరికగా అనుగ్రహించుమని యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. Yese Parishkaram ప్రత్యేక వర్తమానాలు నిబంధన టీవీలో ప్రసారం అవుతున్నాయి. నేటి సమకాలీన పరిస్థితులను, ఈ పరిస్థితులలో ఉన్నటువంటి లోపాలను, సమాజంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలను, అక్రమాలను బైబిల్లో నుండి సమస్యలకు సొల్యూషన్ చూపించాలి అనేది నా ఆశ. కనుక ఒక 100 టైటిల్స్, ఒక 100 ప్రసంగాలు డిఫరెంట్గా చేస్తూ వచ్చాను. ఈరోజు వర్తమానం ఒక్క ఇంట్లో ఇద్దరు భార్యలు, ఈ అంశాన్ని మనం ధ్యానించబోతున్నాం. చూడండి, చాలామంది వివాహమైన తరువాత వివిధ పరిస్థితులను బట్టి, వ్యామోహాన్ని బట్టి కానీ, లేదంటే ఆర్థిక స్థితిని బట్టి కానీ, ట్రాప్ చేయబడటం బట్టి కానీ, ఆకర్షితులై కానీ, సంతానము లేక కానీ రెండవ భార్యను ఏర్పాటు చేసుకుంటున్న వారు కనిపిస్తున్నారు.
చాలా విచిత్రం, కొందరు స్త్రీలే తమ భర్తలకు వేరొక స్త్రీలనిచ్చి వివాహం చేస్తున్నారు సంతానం లేకపోయిన కారణంగా అనేది కూడా చరిత్రలో ఉంది. వాస్తవ పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. దేవుని దృష్టిలో వివాహము అన్నింటికంటే ఘనమైంది. పాన్పు నిష్కళంకంగా ఉండాలి. వివాహము భార్య భర్త దేవునితో ముడిపడినది. సంతానము వైవాహిక ఫలాలే తప్ప వివాహంలో ఉండేది మాత్రం దేవునితో కలిసి భార్యాభర్తలు మాత్రమే. ఇది ఆది నుండి దేవుని సంకల్పం. కానీ చరిత్రలో కొన్ని సందర్భాలు, కొన్ని ఇన్సిడెంట్స్, పరిస్థితులను బట్టి, పాపాన్ని బట్టి, ప్రభావాన్ని బట్టి, ఆచారాలను బట్టి వస్తూ వచ్చాయి. అపోస్తుల కార్యముల గ్రంథం ఈ ప్రసంగానికి వెళ్లే ముందు ఒక జవాబు చెప్పి ముందుకెళ్ళాలి నేను ఖచ్చితంగా ఒక బోధకుడిగా. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 30 వచనం. అపోస్తలుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 30 వచనం. ఆ దినములలో దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను గాని ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలెనని ఆయన ఆజ్ఞాపించుచు ఉన్నాడు. ఏమిటి ఈ వచనం యొక్క అర్థం ఏమిటి? ఇప్పుడైతే, ఎప్పుడైతే, ఇప్పుడైతే, ఇప్పుడైతే అనే పదం ఎందుకు చెప్పాడు తెలుసా? యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడు కాబట్టి. ఆ దినములలో దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను అంటే దేవుడు రాజీ పడ్డాడనా? కాదు, దేవుడు కనికరించాడు అని. దేవుడు కనికరించాడు, దేవుడు క్షమించాడు, దేవుడు ఓర్చుకున్నాడు, దేవుడు వారిని ఉపేక్షించాడు. క్రీస్తు శిలువ ప్రత్యక్షత జరిగిన తరువాత కరాఖండిగా చెబుతున్నాడు, అందరూ అంతటా మారు మనసు పొందాలి. ఆ కాలానికి దేవుడు ఒక పేరు పెట్టాడు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. అజ్ఞాన కాలము, జ్ఞానము ప్రత్యక్షం కాక పూర్వకాలము, పాత నిబంధన కాలము. జ్ఞానము ప్రత్యక్షము కాక పూర్వము, జ్ఞానము కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం 30 వచనంలో యేసుక్రీస్తు దేవుని జ్ఞానమును విమోచన అయి ఉన్నాడు అని రాసింది. దేవుని జ్ఞానమైన క్రీస్తు ప్రత్యక్షం కాక పూర్వం అజ్ఞాన కాలము.
దాని యందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాల్సిందే. కనుక ఆ కాలంలో జరిగినటువంటి సంఘటనలు ఇవి. ఒకే ఇంట ముగ్గురు భార్యలు, ఇద్దరు భార్యలు, ఒకే ఇంట ఇద్దరు భార్యలు. నేను ముగ్గురు వ్యక్తులను జ్ఞాపకం చేస్తాను, లేదా మూడు ఇళ్ళు జ్ఞాపకం చేస్తాను. ఆ ఇళ్ళు ఎలా ఉన్నాయో మీరే పరిశీలించండి. ఇల్లు స్వర్గసీమలా ఉండాలి, ఇల్లు పరలోకంలో ఉంది అని అనిపించాలి. కానీ ఇల్లు భయంకరమైన యుద్ధ రంగంలా ఉంది, వాతావరణం యుద్ధ వాతావరణం ఉంది అనకూడదు. రణరంగంలా ఉండకూడదు నీ ఇల్లు, స్వర్గసీమలా ఉండాలి. అర్థమవుతుందా? కనుక నీ ఇల్లు పరలోకంలా ఉండాలి, నీ ఇల్లు శాంతివనంలా ఉండాలి, నీ ఇల్లు దైవ నిలయంలా ఉండాలి, నీ ఇల్లు సమాధాన గృహంగా ఉండాలి, నీ ఇల్లు సంతోష నిలయంగా ఉండాలి, నీ ఇల్లు సమృద్ధి నిలయంగా ఉండాలి. అది దేవుని ఏర్పాటు. కానీ ఒకే ఇంట ఇద్దరు భార్యలు ఉండటం వలన జరిగిన కండిషన్స్. ఆదికాండము గ్రంథం 16వ అధ్యాయంలో దేవుడైన యెహోవా అబ్రామును పిలిచినప్పుడు అతని భార్య శారయి. అబ్రామును అబ్రహాముగా మార్చాడు, శారాయిని శారాగా మార్చాడు, శారాగా మార్చాడు దేవుడు. అబ్రాము భార్య శారయి చేసిన పని ఏమిటో తెలిసిన? దేవుని వాగ్దానము నెరవేరటం లేదు, దేవుడు సంతానం ఇస్తానన్నాడు, ఇంకా అది నెరవేరటం లేదు, కాబట్టి I should help God, నేను దేవుడికి సహాయం చేస్తాను అనుకుంది. నేను దేవుని చిత్తమును నెరవేర్చేస్తాను నా సొంత ఆలోచనతో అనుకుంది. అక్కడే పడిపోయింది ఆవిడ. ఆమె చేసినటువంటిది ఏమిటో తెలుసా? కనాను దేశానికి చేరిన తర్వాత 10 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా సంతానం కలగలేదని చెప్పి ఐగుప్తు నుంచి తీసుకొచ్చుకున్నటువంటి ఒక దాసి, ఆమె పేరు హాగరు. ఆమెను చాలా పరీక్షించి ఉంటుంది. 10 years కదా, కనానుకు వచ్చి 10 ఏళ్ళు అంది. ఐగుప్తు నుంచి కనానుకు వచ్చారు వాళ్ళు. కనుక ఐగుప్తు నుంచి తెచ్చిన దాసి 10 సంవత్సరాలు ఈ అమ్మాయిని పరిశీలించింది. కనుక పరిశీలించినప్పుడు చాలా మంచి క్యారెక్టర్ కనపడింది, మంచి అమ్మాయి, విధేయత కలిగి ఉంది. కాబట్టి ఈ అమ్మాయిని నా భర్తకు భార్యగా ఇచ్చినట్లయితే ఈమె ద్వారా దేవుడు సంతానం ఇస్తే నా నిందబోతుంది కదా అని అనుకుని ఆవిడేం చేసిందంటే అబ్రహాముతో మాట్లాడి, ఆదికాండం 16వ అధ్యాయం 3వ వచనంలో అబ్రహాముతో ఆమె మాట్లాడి తన దాసి అయిన హాగరును ఐగుప్తురాయిల్ని తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు ఇచ్చెను.
ఇప్పుడు అబ్రాహాముకి ఇద్దరు భార్యలు, శారాయి, హాగరు, ఇద్దరు భార్యలు అయ్యారు. Sarai old women, Hagar young women. అర్థమవుతుందా? హాగరు వివాహం అయ్యే వరకు బాగానే ఉంది. అబ్రాహాము ఆమెతో పోయినప్పుడు ఆమె గర్భవతి అయ్యింది. ఆమె గర్భవతి అయినప్పుడు ఆ ఇంట పరిస్థితులు మారిపోయాయి. తన యజమానురాలు తనకు ఏమైపోయిందో తెలుసా? నీచమైపోయింది. అందుకనే ఆవిడ మాట్లాడుతూ రాసింది 16వ అధ్యాయం 4వ వచనంలో, హాగరు గర్భవతి అయిను, తాను గర్భవతిని అయితిని అని ఆమె తెలుసుకున్నప్పుడు యజమానురాలు శారాయి హాగరు దృష్టికి నీచమైనది ఆయను. చూడండి ఎటువంటి పరిస్థితి వచ్చింది ఆ ఇంట్లో. శారాయి హాగరు దృష్టికి నీచమైనదైతే శారాయి వెంటనే ఏమని మాట్లాడుతుందో తెలిసిన, నా ఉసురు నీకు తగులును అని అబ్రహాముతో మాట్లాడుతుంది. నేను నా దాసిని నీ కౌగిటికి ఇచ్చాను, ఇప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయ్యాను, నీకు నాకు దేవుడు తీర్పు తీరుచును కాక. అబ్రహాం ఏం చేస్తాడండి? అబ్రహామును కన్విన్స్ చేసింది ఎవరు? శారాయి. హాగర్నిచ్చింది ఎవరు? శారాయి. హాగరు దృష్టిలో శారాయి నీచమైనదైతే అబ్రహాంతో పోట్లాడటం ఏంటి? అదే ఒకింట్లో ఇద్దరు భార్యలు తగలాటం అదే అక్కడే వచ్చింది. నీకు నాకు దేవుడు తీర్పు తీరుస్తాడన్నాడు. నెత్తి నోరు బాదుకున్నాడు అబ్రహాము. ఇదిగో నీ ఎదుట శారాయి, నీ ఎదుట ఇదిగో హాగరుంది, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపమ్మన్నాడు. అర్థమవుతుందా? ఎప్పుడైతే నీ మనసుకు వచ్చినట్టు చేయమని అబ్రహాము చెప్పేశాడో, శారాయి గర్భవతిగా ఉన్న హాగరును శ్రమ పెట్టినది. ఎటువంటి పరిస్థితులు ఇంట్లో వచ్చాయో చూడండి. ఒకరంటే ఒకరికి నీచం, ఒకరంటే మరొకరికి అసూయ, ఒకరి మీద మరొకరు శ్రమ పెట్టడం, టార్చర్, హెరాస్మెంట్. అర్థమవుతుందా? ఈ విషయాలు భర్తగా అబ్రాహామును ఎంతగానో బాధించాయి. హాగరు విడిచిపెట్టి వెళ్ళిపోయింది, పారిపోయింది ఇంట్లో నుంచి. దేవుని దూత మళ్ళా వెనక్కి వెళ్ళమంటే వెనక్కి వచ్చింది హాగరు. కానీ కండిషన్స్ చూడండి, ఒకే ఇంట ఇద్దరు భార్యలు ఉండేటప్పటికీ వారి మధ్యన ఎట్లాంటి మాటలు తోటాల్లా పేలుతూ వచ్చాయో గమనిస్తున్నారా? నా ఉసురు నీకు తగులుతుంది, నీచమైన దాన్ని అయ్యాను, శ్రమ పెట్టింది, ఇటువంటి పదాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ ఇల్లు పీస్ఫుల్గా ఉందంటారా?
తర్వాత దేవుడు శారాను జ్ఞాపకం చేసుకున్నాక ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పుట్టినప్పుడు హాగరు యొక్క కుమారుడైన ఇష్మాయేలు చూచి నవ్వాడు. చాలా కోపం వచ్చింది. నువ్వు గెంటేస్తావా లేదా అని చెప్పి దెబ్బలాడు. శారయి తన కుమారుడైన ఇస్సాకును గేలి చేస్తున్నాడు అని చెప్పి నెపం చూపి, నువ్వు వాళ్ళని ఇంట్లోంచి పంపించేస్తావా పంపించవా అని చెప్పి గొడవకు దిగింది. ఏమని చెప్పాలి? శారా ఎప్పుడైతే ఆ విధంగా గొడవ చేసిందో హాగరును ఆ చిన్నవాణ్ణి అబ్రహాము పంపించేశాడు. ఆదికాండం 21వ అధ్యాయం 10వ వచనంలో చూడండి. హాగరు యొక్క కుమారుడు పరిహాసం చేస్తున్నాడు. అది చూచిన శారా, ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము. ఈ please observe the terminology Sarah used. Sarah ఎటువంటి పదజాలం వాడిందో చూడండి. దీన్ని అంత పేరు పెట్టి పిలవల, దీన్ని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టు. ఈసారి వెళ్ళగొట్టమనేటప్పటికీ అబ్రాహాముకి ఏడుపు వచ్చింది. అబ్రాహాము ఏడ్చాడు దేవుడి దగ్గర. అర్థమవుతుందా? హాగరికి ఒక్క నీటి తిత్తి ఇచ్చి పంపించేశాడు, అరణ్యంలో వదిలేశాడు. ఆలోచించండి, ఒకే ఇంట ఇద్దరు భార్యలు, అబ్రహాం ఎంత నలిగిపోయాడు. అది అజ్ఞాన కాలం. ఇప్పుడు అట్లా చేయటానికి లేదు. అజ్ఞాన కాలం. ఏ విధము చేత కానీ సంతానం లేదని కూడాను వేరొక భార్యను చేసుకోవటానికి వీల్లేదు, చట్టబద్ధము కాదు అది. చాలామంది వివిధ కారణాల చేత భార్య ఉండగా బిడ్డలు ఉండగా వేరొక స్త్రీల పట్ల ఆకర్షితులై వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. నేను మనవి చేస్తున్నాను, అలాంటి తప్పిదం చేయవద్దు. రెండవ ఇల్లు నేను జ్ఞాపకం చేస్తాను, యాకోబు యొక్క ఇల్లు. యాకోబు ఫస్ట్ సైట్లోనే రాహేలును ప్రేమించేశాడు. మామగారు లాబాను మోసం చేయటంలో దిట్ట. యాకోబు మోసం చేయటంలో 3వ తరగతి బ్యాచ్ అయితే లాబాను 7వ తరగతి బ్యాచ్ అయ్యాడు. అంత ఘనమైన చీటర్ అతడు. అతనేం ఆలోచన చేశాడంటే, యాకోబును దేవుడు దీవిస్తున్నాడు కాబట్టి నా కుమార్తె కోసం 7 సంవత్సరాలు కొలువు చేస్తున్నాడు అని చెప్పి మోసం చేసి లేయాని ఇచ్చాడు. మొదట లేయాను ఇచ్చిన తర్వాత ఇంకో ప్రపోజల్ తెచ్చాడు లాబాను. ఇది స్పష్టంగా వేరొక ఎపిసోడ్లో నేను చెబుతాను. చీటింగ్ అనే అంశం ఒకటి ఉంది, దానిలో మాట్లాడుకుందాం అది. తర్వాత రాహేలునిచ్చాడు. వారిద్దరూ మధ్య ఎట్లాంటి పోట్లాట వచ్చింది.
యాకోబు ఎట్లా బాధపడాల్సి వచ్చింది? ఆదికాండము గ్రంథం 30వ అధ్యాయం చూస్తే యాకోబు తన ఇద్దరు భార్యలు, వాళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళే సుమా, ఒకే తండ్రికి పుట్టినటువంటి వారు, అక్కా చెల్లెళ్ళు, సొంత అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ సవతలయ్యేటప్పటికీ ఇల్లు రణరంగమే అయిపోయింది. ఆదికాండము గ్రంథం 30వ అధ్యాయం చూస్తే రాహేలు తాను యాకోబునకు పిల్లలను కనకపోవుటను చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో దెబ్బలాడుతోంది. లేయా పిల్లలను కంది, నలుగురు పిల్లలను కంది. లేయాను యాకోబు ప్రేమించలేదు, భార్య కాబట్టి వెళుతున్నాడు అంతవరకే. కానీ రాహేలును ప్రేమించాడు. రాహేలుకు పిల్లలు కలగకపోవటం వల్ల లేయాకు పిల్లలు కలిగారని రాహేలు అసూయపడి యాకోబుతో గొడవ పెట్టుకుంది. ఏమన్నా మీనింగ్ ఉందా దీనిలో చెప్పండి? నువ్వు నా అక్కకే పిల్లల్ని కంటున్నావు, నాకు కంటలేదని చెప్పి మొదలుపెట్టి యెహోవా ఆమె గర్భం మూశాడనేది ఆమెకు తెలియలేదు. అక్కడ యాకోబును ఏమంటుంది తెలుసా? నాకు గర్భఫలం ఇవ్వు, లేకపోతే నేను చచ్చిపోతాను, సూసైడ్ చేసుకుంటానని బెదిరించిందండి. దీనికి యాకోబు ఏం చేస్తాడు చెప్పండి? ఒకే ఇంట్లో ఇద్దరు భార్యలు, లేయా నలుగురు కుమారులతో ఉంది, రాహేలుకు సంతానం లేదు. రాహేలు వచ్చి అంటుంది యాకోబుతో, నువ్వు నాకు కూడా పిల్లలను కను, నాకు కూడా పిల్లలు నువ్వు, లేకపోతే నేను చచ్చిపోతాను. నా మాటలా నేను చెబుతోంది. యాకోబు తలబట్టుకున్నాడు. ఏం చేయాలి? యాకోబు మాట్లాడుతున్నాడు. యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనెను. అంతే. రగులుకుని ఏమంటున్నాడు? నీకు నేను గర్భఫలము ఇయ్యకపోయినందున దేవునికి ప్రతిగా ఉన్నానా? నేను దేవునికి ఏమన్నాను ప్రతిగా నేను ఉన్నానా? నేను దేవుణ్ణా నీకు సంతానాన్ని ఇవ్వటానికి? నాకు అదంతా అనవసరం, నా దాసి అని బిల్హాతో నువ్వు వెళ్ళాల్సిందే అంది. అర్థమవుతుందా? మూడో భార్య వచ్చింది కనుక బిల్హాను భార్యగా ఇచ్చాను. అండర్లైన్ చేసుకోండి. 4వ వచనంలో, 30వ అధ్యాయం 4వ వచనంలో భార్యగా ఇచ్చెను, ఉంపుడుగతి కాదు, భార్యగా ఇచ్చెను. అర్థమవుతుందా? ఈమె భార్యగా ఇచ్చేటప్పటికి లేయా అంది, నా దాసిని కూడా నువ్వు భార్యగా చేసుకుని నాలుగో భార్య వచ్చింది. అర్థమవుతుందా పరిస్థితులు? ఒక తప్పిదం మరొక తప్పిదం, ఒక తప్పిదం మరొక తప్పిదం. అజ్ఞాన కాలము. అప్పటికింకా ధర్మశాస్త్రం రాలేదండి. అప్పటికింకా ధర్మశాస్త్రం రాలేదు. ఆ కాలంలో ఈ ఇల్లు ఎలా తయారైంది మనం చూస్తే 15వ వచనంలో చూస్తే, పుత్రదాత వృక్ష ఫలాలు తీసుకుని వచ్చినప్పుడు లేయాతో ఆవిడ మనవి చేస్తుంది, నా భర్తను తీసుకుంటేవే అది చాలదా?
రాహేలు అంటుంది, పుత్రదాత వృక్ష ఫలాలు నీ కుమారుడు రూబేను తెచ్చాడు, అవి నాకిస్తే అప్పటికైనా నా కడుపు పండి పిల్లలు పుడతారేమో, కాబట్టి నాకు నువ్వు ఏమివ్వు, ఈ ఫలాలు ఇవ్వక్క అని చెప్పి వెళ్ళి అడిగింది రాహేలు లేయాని. ఏమి పండ్లు అడుగుతున్నావేమిటి? నా కుమారుడు తెచ్చిన పండ్లు కావాలా నీకు? నా భర్తను తీసేసుకున్నావు కదా అంటే ఎంత ఇంటిలో ఎటువంటి కోల్డ్ వార్ రన్ అవుతోంది. నా భర్తను తీసుకెళ్ళిపోయావు కదా నువ్వు, నీకు నేను నా కుమారుడు తెచ్చిన పండ్లు ఇస్తానా అంటే అప్పుడు రాహేలు అంది, సరే ఆ పండ్లు ఇవ్వు, నా భర్తను తీసుకెళ్ళు అని అడిగింది. అర్థమవుతుందా మీకు ఏమిటి జరుగుతుంది అసలు ఈ ఇంట? పుత్రదాత వృక్ష ఫలాలు ఏంటి, అవి తింటే పిల్లలు పుడతాం ఏంటి, ఏమిటా మూఢనమ్మకం? దేవుడు కదా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, అది ఎరుగక సెకండ్ ట్రాక్, సైడ్ ట్రాక్ పనులు చేస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నీ పుత్రదాత వృక్ష ఫలములను చేత నేను నిన్ను కొన్నాను, నువ్వు నా దగ్గరికి రావాలి అని లేయా అతనిని తన ఇంటికి పిలుచుకున్నట్లుగా చూస్తున్నా. కాబట్టి ఈ ఇంట నిత్యము పోరాటమే, నిత్యము పోరాటమే. ఇంకా చెబుతాను వినండి. రాహేలుకు లేక లేక పుట్టిన కుమారుడైన యోసేపును యాకోబు ఎక్కువగా ప్రేమించాడని అతనిని ద్వేషించి లేయాకు పుట్టిన కుమారులందరూ కలిసి అతనిని గోతులోకి తోసి ఐగుప్తీయులకు అమ్మేశారు. ఇద్దరు భార్యల వల్ల ఇంట్లో పరిస్థితులు ఎట్లా వచ్చాయి? సుఖం లేదు ఆ ఇంట, ఆ ఇంట శాంతి లేదు, ఆ ఇంట నిత్య పోరాటమే, నిత్యం పోరాటమే. కారణము టూ వైఫ్స్, ఇద్దరు భార్యలు. ఇక మూడవ వ్యక్తి, ఎందుకంటే టైం అరగంట లోపల 25 నిమిషాల్లో చెప్పాలి నేను, ఇంక చెప్పాల్సి ఉన్నా కూడా మీకు అర్థం కావటానికి కొన్ని కొన్ని మాటలు చెబుతున్నా. మూడవ కుటుంబం ఎల్కానా కుటుంబం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలో చాలా అద్భుతం. ఎఫ్రాయిము మన్యము రామతయిం సోఫీము పట్టణము వాడు ఎల్కానాను ఒకడుండెను, అతనికి ఇద్దరు భార్యలు ఉండిరి. మొదటి దాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి, హన్నాకు పిల్లలు లేకపోయిరి. యెహోవా ఆమెకు సంతానం లేకుండా చేశాడు. 6వ వచనం.
హన్నాకు పిల్లలు లేరు, పెనిన్నాకు పిల్లలు ఉన్నారు. ఇక హన్నా గారు ఏం చేస్తుందో చూద్దాం. హన్నా 6వ వచనంలో హన్నాను పెనిన్నా విసిగించింది అని రాసింది. చదువుతాను చూడండి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసిన కారణాన ఆమె తన వైరియగు సవతియగు పెనిన్నా, ఆమె సవతియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను. హన్నాను విసిగించింది, హన్నాకు కోపం పుట్టించింది పెనిన్నా. ఒకే ఇంటి ఇద్దరు భార్యలు. వీళ్ళిద్దరు దెబ్బలాడుకుంటున్నారు, వీరిద్దరు కోపగించుకుంటున్నారు, వీరిద్దరు ఒకరినొకరు విసిగించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. ఆ పరిస్థితుల్లో హన్నా ఏం చేస్తుందో తెలిసిన, ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను, ఏడ్చుచూ వచ్చెను. ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చెను. ఇంటిలో రణరంగం, ఇంటిలో ఏడ్పు, ఇంటిలో వేదన, ఇంటిలో కన్నీరు, సవతుల పోరు. అర్థమవుతుందా? కనుక ఆ తర్వాత మనం చూస్తే, నువ్వెందుకు భోజనం మానేశావు, నీకు విచారం ఏంటి, నేను 10 మంది కుమారుల కంటే శ్రేష్టమైన వాడిని కాదా అని ఓదార్చే ప్రయత్నం చేశాడు. కానీ బహు దుఃఖాక్రాంతురాలై దేవాలయానికి వచ్చింది ఆవిడ. నేను మనోదుఖము గలవారుగా ఉన్నాను అని 15 వచనంలో చెప్పింది హన్నా. పైకి భర్త ఓదార్చినా కూడా సంతానం ఇయ్యలేడు కదా. హన్నా మనోదుఖం కలిగింది. హన్నా ఏడుస్తూనే ఉంది. ఆ ఏడ్పు యాజకుడైన ఏలీకి మత్తురాలిలా ఉందే అని అనిపించింది. ఎంత ఏగని అనుభవిస్తోంది ఆవిడ. పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు. పిల్లలు లేకపోవటం సమస్య కాదు, అక్కడ సవతి పిల్లల్ని కంది, సవతి తనను విసిగిస్తోంది నీకు పిల్లలు లేరని. అర్థమవుతుందా? ఏమిటి ఈ పోరాటం కుటుంబంలో? కనుక ఒక ఇంటిలో ఇద్దరు భార్యలు, అది అజ్ఞాన కాలంలో చర్యలవి. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందాలి. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది. ఒకే భార్య, విశ్వాసికి విశ్వాసి అయిన ఒకే భార్య ఉండాలి. ఇద్దరు పిల్లలే ఉండాలి, ముగ్గురు పిల్లలు ఉండాలి, ఒక పిల్లోడే ఉండాలని బైబిల్ రిస్ట్రిక్షన్ లేదు. గవర్నమెంట్ రిస్ట్రిక్షన్ పెట్టింది, that is different. కానీ ఒక్క భార్య ఉండాలి, బైబిల్ రిస్ట్రిక్షన్. క్రొత్త నిబంధనలో స్త్రీలారా మీ పురుషునికి లోబడి ఉండండి. మీ సొంత పురుషుడు, only one husband, only one wife, అంతే. న్యూ టెస్టిమెంట్ టైంలో it is the plan of God, దేవుని ప్రణాళిక. కానీ ఇది నాను చాలామంది దీన్ని తప్పుతున్నారు.
అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇవాళ పేపర్లు తిరగేస్తుంటే ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది చంపబడుతున్నారు. అక్రమ సంబంధాల రీత్యా ఎన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఒక్క ఈనాడు, సాక్షి, తెలుగు పేపర్లు అయితే మరి దేశంలో ఎన్ని పేపర్లు ఉన్నాయి, దేశంలో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎంతమంది ఈ విధంగా చనిపోతున్నారు. కారణము ప్రవర్తన కాపాడుకోకపోవటం, వివాహం యొక్క పరిధి అర్థం కాకపోవటం, వివాహం యొక్క ఘనత అర్థం కాకపోవటం, వివాహంలో ఉన్నటువంటి మాధుర్యం అర్థం కాకపోవటం, వివాహంలో ఉన్నటువంటి బాధ్యతలు అర్థం కాకపోవటం. ఆ కాలం అజ్ఞాన కాలం, ఇది జ్ఞాన ప్రత్యక్షత కలిగిన కాలం. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసి యొక్క అంతరంగంలో నివాసం ఉంటున్న ఈ కాలమున ఏ విశ్వాసి కూడా రెండవ భార్యకు వెళ్ళకూడదు, రెండవ స్త్రీని చేరకూడదు. పురుషుడు స్త్రీని ముట్టకుండట మేలు అన్నాడు. ఏ స్త్రీని? పరాయి స్త్రీని. పురుషుడు స్త్రీని ముట్టకుండుట మేలు అన్నప్పుడు he should not touch other women. యోబు తాను మాట్లాడుతున్నాడు, కన్యకను నేనేలాగు నా కన్నులతో చూచెదను, అలాగు చేసిన ఎడల నా భార్య వేరొకరికి తిరుగల విసురునుగాక. Only one wife. 10 మందిని కన్నాడు యోబు. యోబును అతని భార్య చెప్పింది, ఆమె పేరు రాయలేదులేండి, ఆమె అతని భార్య చెప్పింది, నువ్వు నీతిని విడిచి చచ్చిపోకూడదా, యథార్థత విడిచని. కానీ ఆమెకు మరలా పిల్లలు కన్నాడు. అర్థమవుతుందా? ఓన్లీ వన్ వైఫ్, ఒకే భార్య, అదే నీతి. ఆదామునకు భార్య హవ్వ, అంతే. సోదరుడా సోదరి, it is the plan of God towards marriage. వివాహం విషయంలో ఒక భార్య ఒక భర్త. కనుక ఎవరు ఇటువంటి దానిలో చిక్కుకోవద్దు. ఆకర్షణకు గురై కానీ, వ్యామోహానికి గురై కానీ, పరిస్థితులకు గురై కానీ, ఆర్థిక పరిస్థితులకు గురై కానీ, సంతాన విషయాల్లో కానీ మీరు కూర్చోనండి, మాట్లాడుకోండి. దేవుని యొక్క వాక్యము ఎరిగిన దైవ సేవకులను వెళ్ళి అడగండి. అద్భుతాలు చేసేవాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. అద్భుతాలు చేస్తామని చెప్పుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటలా నేను. వాక్యం ఎరిగిన సేవకుల దగ్గరికి వెళ్ళండి. Take the counselling, counselling తీసుకోండి, ప్రార్థన చేసుకోండి.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. అలాగే ప్రతిదినము యాక్ట్ టీవీలో రాత్రి 9 గంటల నుంచి 9:30 వరకు Yese Parishkaram కార్యక్రమాన్ని వీక్షించమని ప్రేక్షకులందరినీ ప్రేమగా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ముగిద్దాం.
రేపటి వాక్య ధ్యానంలో సుఖాంతమైన కిడ్నాప్ కథ అనే అంశాన్ని మనం బైబిల్లో నుండి ధ్యానం చేద్దాం. సుఖాంతమైన కిడ్నాప్ కథ. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలను దీవించండి. మీరు మాకు వాక్యంతో మాట్లాడారు. ఏ పురుషుడు వేరొక స్త్రీని ఎరుగక తన భార్యను మాత్రమే హత్తుకుని ఉండే కృపనివ్వండి. మీ కృపలో కుటుంబాలను వర్ధన చేయండి. రేపటి వాక్య ధ్యానంలో కలుసుకునే పర్యంతం మీ కృపనివ్వండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.